హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి మన ఆంధ్ర స్టైల్లో వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. రైస్, చపాతీ, బిర్యానీ ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా చేయండి, చాలా చాలా బాగుంటుంది. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా వంకాయలను అయితే ఇలా ఎలా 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 అయితే కట్ చేసుకుని పెట్టుకున్నానండి. నీటిలో, ఉప్పు నీటిలో వేసుకుని నానబెట్టుకున్నాను. వంకాయ ఇలా కోసేస్తే మనకి నల్లబడిపోద్ది కదండి. కొద్దిగా బౌల్లో వాటర్ వేసుకుని, వాటర్లో ఉప్పు వేసుకుని ఈ విధంగా వంకాయలను ఇలా కోసుకున్నానండి. మయానికి ఇలా కోసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే పచ్చిశనగపప్పునైతే ఒక 50% ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ విధంగా ఉడకబెట్టుకు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందాం. కడాయి వేడెక్కాక 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. ఇలా వేసేసుకుని ఇలా వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే ఒక రబ్బ కరివేపాకును కూడా వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాము. ఇక్కడ ఉల్లిపాయ అన్నది ఎంత బాగా వేగితే కర్రీ టేస్ట్ అన్నది అంత బాగుంటుందండి. మొత్తం అంతా కూడా ఉల్లిపాయ అంతా కూడా బాగా వేగిపోవాలి. ఇలా వేగిపోయిన వాటిల్లో అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇలా మొత్తం అంతా కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి వేగిన తర్వాత. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టమాటాలను అయితే ఇలా ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి, చిన్న ముక్కల కింద. ఆ టమాటాలను కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందాము. టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలండి. మొత్తం అంతా కూడా మొత్తం టమాటాల గుజ్జులాగా మగ్గిపోవాలి. అంటే మూత పెట్టేసి ఇలా మూత పెట్టేసి మగ్గించుకుందామండి. మూత పెట్టడం వల్ల టమాటాలు తొందరగా మగ్గుతాయండి. చూసారు కదండి, గుజ్జులాగా అయిపోయింది కదా, టమాటాలు బాగా మగ్గిపోయి. ఇప్పుడు ఇలా మగ్గించుకోవాలండి. మళ్ళీ టమాటా పచ్చి పచ్చిగా ఉంటే బాగోదండి, బాగా మగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వంకాయలను అయితే మనం కోసి వాటర్లో వేసుకు పెట్టుకున్నాం కదా వంకాయలు, ఆ వంకాయలను అయితే మొత్తం అయితే వేసేసుకోవాలండి. ఇందులోను ఇలా వేసేసుకుని మొత్తం ఒకసారి మొత్తం అన్నీ కూడా ఒకసారి వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా వంకాయలు కూడా బాగా మగ్గాలి. మనకి బాగా మగ్గాలి అంటే మనం మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోద్దండి వంకాయలు. ఈ విధంగా పైన మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టడం వల్ల చూసారు కదండి, మొత్తం వంకాయలన్నీ కూడా బాగా వేగిపోయి బాగా మగ్గిపోయినాయండి. ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇలాగైతే మగ్గించేసుకోవాలి. మనకు మెత్తగా అవి ఇలా మగ్గించుకోవాలి. వంకాయని ఈ విధంగా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించేసుకున్నాక ఇక్కడ మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకుందామండి. నేను ఒక స్పూను కారం వేసుకుంటున్నాను. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఒక అర టీ స్పూను అయితే గరం మసాలా వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా మొత్తం అంతా కూడా కలిసేదాకా కలిపేసుకుందామండి. ఈ మసాలాలు కారం అన్నీ కూడా వంకాయ ముక్కలకు పట్టేదాకా కలిపేసుకుందాము. ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక మనం ఇందులో మనం బాగా కలిపేసుకున్నాక చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్నాక మనకు వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక గ్లాస్తో వాటర్ తీసుకుని వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇక్కడ మనం వాటర్ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఈ వంకాయ ముక్కల్ని బాగా వాటర్లో ఇలాగ మొత్తం అన్నీ కూడా ములిగేదాకా వాటర్ వేసుకుని మొత్తం అంతా కలిపేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఇలా మూత పెట్టేసుకుని బాగా మరిగించుకోవాలండి. దగ్గర పడేదాకా ఈ కర్రీ దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. చూసారు కదండి, మయం మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి, లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. ఈ విధంగా కలిపేసుకోవాలండి. మనకు దగ్గర పడేదాకా ఇలా ఉడికించుకోవాలి. ఇలా సగం ఉడికిన తర్వాత మనం ఒక సగం ఉడికించి పెట్టుకున్నాం కదండి ఇలా పచ్చిశనగపప్పుని, ఆ శనగపప్పును కూడా ఇందులో వేసేసుకుందాము. ఇలా ఇలా పచ్చిశనగపప్పు అయితే నేను ఒక గంట ముందు నానబెట్టుకుని కుక్కర్లో అయితే ఒక విజిల్ వేయించుకున్నానండి. వేయించుకుని ఉడికించుకున్నాను. అలా ఉడికించిన దాన్ని మనం ఇందులో అయితే వేసేసుకుందామండి. మనకి కొంచెం దగ్గర పడిన తర్వాత వేసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిశనగపప్పును ఉడికించేసాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదండి. అలా మూత పెట్టేసి బాగా మగ్గించేసుకోవాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఈ కర్రీని అయితే ఉడికించేసుకోవాలి. చూసారు కదండి, వంకాయ గట్ట అన్నీ కూడా బాగా ఉడికిపోయినాయండి. ఈ కర్రీలోను మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని లాస్ట్కి అయితే సన్నగా తరిగిన కొత్తిమీరని అయితే వేసేసుకుంటున్నానండి. ఇక్కడ కొత్తిమీర అన్నది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేతే లేదండి. అలాగే టమాటా కూడా మీ ఆప్షనల్ అండి, వేసుకోవాలని ఏమి లేదు. వేసుకుంటే బాగుంటుంది, లేకపోయినా బాగానే ఉంటుందండి. ఇది ఈ రెండాటిలో మీరు ఏది తినకపోయినా మీరు వేసుకోవక్కర్లేదండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్ అయితే వేసేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా మన ఆంధ్ర స్పెషల్ వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ అండి. చాలా చాలా బాగుంటుందండి. తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది ఈ కర్రీ అయితేనే, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. ఎంతో టేస్టీ అండ్ సింప్లీగా చేసుకుని వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో.